బీఆర్ఎస్ పార్టీ కనుమరుగు కానుందా అనేది తెలంగాణ రాష్ట్రంలో ప్రధానంగా ప్రతి గల్లీ నుంచి పట్టణం దాకా కూడా ఇది ఒక చర్చ జరుగుతుంది. ఎందుకంటే ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన కొరకి ఆవిర్భవించిన టీఆర్ఎస్ పార్టీ మరి అధికారం వచ్చిన తర్వాత కళ్ళను నెత్తికెక్కించుకొని బీఆర్ఎస్ పార్టీగా రూపాంతరం చెందింది. ఒక దశలో దాని అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు దేశంలో ఉన్న అన్ని పార్టీలని కూడా ఏకతాటి మీద తీసుకొచ్చి భారతదేశంలో ప్రధాన భూమిక పోషించి అవసరం అనుకుంటే ప్రధానమంత్రి కావాలని చెప్పి కూడా ఆశపడ్డాడు. ప్రతిపక్ష పార్టీలు అన్నిటి కూడా ఏకతాటి మీద తీసుకొచ్చి మీ ఎన్నికల ఖర్చు కూడా నేనే నిర్వహిస్తానని చెప్పి ఒక సందర్భం అన్నానని చెప్పేసి కొన్ని మీడియా సంస్థలు కూడా వినిపించినాయి, వాళ్ళ మాటలు కూడా వినిపించినాయి. అంటే ఇదంతా ఎట్లా ఉందంటే ఏదో తెలంగాణ సాధించడంలో ప్రముఖ పాత్ర పోషించిన బీఆర్ఎస్ పార్టీకి టీఆర్ఎస్ పార్టీకి కొంత సరే ఒకసారి అవకాశం ఇచ్చారు, సరే రెండోసారి కూడా మరొకసారి అవకాశం ఇస్తే అన్ని రాజకీయ పార్టీలను కూడా ఈ రాష్ట్రంలో నామరూపాలు లేకుండా అన్నింటిని కూడా విలీనం చేసుకొని సరే ఈ రాష్ట్రాన్ని ఏకఛత్రాధిపత్యంగా పరిపాలించారు 10 సంవత్సరాలు. తర్వాత ఏమైంది, 10 సంవత్సరాల్లో పూర్తిగా ఈ పార్టీని వ్యతిరేకించి ఈ ప్రజలందరూ కూడా తిరస్కరించి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి అధికారం కట్టబెట్టారు. కానీ ఇక్కడ అధికారం కట్టబెట్టిన తర్వాత ఒక్కరు కూడా ఉండట్లేదు. ప్రధానంగా అంటే కొంతమంది లోపల మదన పడుతున్నా కొంతమంది ఓపెన్గా వెళ్ళిపోయారు. మొన్నటిదాకా తాడూరు శ్రీనివాసరావు వెళ్ళిపోయాడు, నిన్న వకుళాభరణం కృష్ణమోహన్ ఆయన చాలా సీనియర్ బీసీ కమిషన్ చైర్మన్గా 2 పర్యాలు పనిచేసిండు. సార్ అంటే మేధావులు చాలామంది వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్లో కొంతమంది వెళ్ళిపోయారు. అంటే ఇప్పటికైనా ఇప్పుడు మీ మెడకు కాళేశ్వరం ఏదైతే ఉందో గుదిబండలా తయారవుతుంది, అది మీకు మెడకు ఉచ్చు అవుతుంది, ఉచ్చుతో పాటు ఉరి కూడా అవుతుంది. ఇంత జరుగుతున్న క్రమంలో మరి బీఆర్ఎస్ పార్టీలో ఏ నాయకుడు కూడా ఉండాలనుకోరు. పైగా మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మీకు ఒక్క స్థానం కూడా మొత్తం 0 వచ్చింది. ఈ రీసెంట్గా జరిగిన ఎమ్మెల్సీ ఎలక్షన్ కూడా మీరు పోటీ చేయలేదు. అంటే ఒక ప్రధాన భూమి పార్టీగా ఉన్న మీరు 10 సంవత్సరాలు రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిన మీరు ఈ విధంగా అంటే ఈ రాష్ట్రంలో వెనుకబడిపోతున్నారంటే దానికి అర్థం ఏమవుతుందంటే ఈ రాష్ట్రంలో త్వరలో బీఆర్ఎస్ పార్టీ అనేది కనుమరుగైపోతుంది. బీఆర్ఎస్ పార్టీలో ఉన్న మొత్తం కూడా బీజేపీలోకి లేదా కాంగ్రెస్ పార్టీలోకి పోతున్నారు. అందుకనే రేపు ఒకవేళ అంత త్వరితగతిన మీ వీటి మీద సిబిఐ వాళ్ళు కూడా నివేదిక ఇస్తే మాత్రం తప్పకుండా అరెస్ట్ అవుతారు. ఈ అరెస్ట్ అయిన దాంట్లో కేసీఆర్, ఈ హరీష్ రావు కూడా ఒకవేళ ఉన్నట్లయితే ఈ పార్టీని ఆదుకునే వాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకంటే ఇక ప్రధాన ఇంకోటి ఏదైనా విషయం ఏంటంటే కవిత, కల్వకుంట్ల కవితకి అంతో ఎంతో ఇక్కడ ఈ రాష్ట్రంలో ఎందుకంటే ఉద్యమ నేతగా పేరుంది.
ఆమె తప్పకుండా జాగృతి ఒక సంస్థను ఏర్పాటు చేసి సరే రకరకాలుగా బతుకమ్మన ఇంకో విధంగానైనా తీసుకొచ్చి ప్రజల్లోకి ఒక విధమైన ఉత్తేజాన్ని తీసుకొచ్చింది. ఈరోజు కూడా మరి తండ్రిని ఎదిరించి అన్నని ఎదిరించి కూడా ఈరోజు మరి ఒక ఆమె కూడా ఒక జాగృతి సంస్థ కింద కొంత పనులు చేస్తుంది. సరే ప్రజల్లో కూడా మమేకమై పనిచేస్తుంది. మరి మిగతా నాయకులు ఇప్పటికి కూడా మరి కేటీఆర్ చుట్టూ భజన చేసుకుంటూ ఉన్నారు. కానీ మరి వీలాగా అంటే గ్రామీణ స్థాయిలో వచ్చేసి పోరాటం చేసే దశగా ఎవరు కూడా ప్రయత్నం చేస్తారు. అంటే ఇక్కడ ఏంటంటే క్యాడరు డిస్కరేజ్ అవుతుంది, అదేవిధంగా లీడర్లు కూడా ఎవరికి వాళ్ళే అసమ్మతి వచ్చేసి అంటే మేము మా రాజకీయ భవిష్యత్తు ఏంది అనే విధంగా వాళ్ళకి వచ్చినప్పుడు తప్పకుండా ఆల్రెడీగా ఇంకో దారి ఎత్తుకుంటారు. ఎత్తుకోవాల్సినప్పుడు ఇక్కడ మరి ఆల్రెడీగా ఉండాల్సింది బీజేపీ. కాంగ్రెస్లకు ఎక్కువ మంది పోలేకుండా బీజేపీలో పోతారు. కాబట్టి త్వరలో బీజేపీ అంటే బీజేపీ డోర్ ఓపెన్ చేస్తే బీఆర్ఎస్ మొత్తం కాలే బీజేపీ నింత నింతే ఆ రోజు ఈరోజు అప్పటికి ఈ రాష్ట్రంలో బీజేపీ కాంగ్రెస్ మాత్రం ఉంటుంది. ఇదనేది అంటే దాదాపు ఇక్కడ రాజకీయ విశ్లేషణ కూడా అదే విధంగా భావిస్తున్నారు. ఎందుకంటే పెద్ద పెద్ద మేధావులు కూడా ఈ ఒంటెద్దు పోవడంతో ప్రజలు కూడా విసిగింది. అదేవిధంగా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకులు చాలామంది, ఒకరని పేరు లేదు, చాలామంది విసిగెత్తి తప్పకుండా వీళ్ళు బీజేపీలో పోతే మాత్రం బీఆర్ఎస్ పార్టీ కాల్ అవుతుందని చెప్పేసి మరి వాళ్ళు అందరూ కూడా వాళ్ళ అభిప్రాయం వెలిబుస్తున్నారు. సరే ఈ సందర్భంలో సరే కాళేశ్వరం కానీ మిగతా, ఎందుకంటే ఇప్పుడు ఇంకోటి ఫోన్ ట్యాపింగ్ అనేది చాలా పెద్దది. అది ఫోన్ ట్యాపింగ్లో ఇక్కడ ఎవ్వరు కూడా తప్పించుకునే అవకాశం లేదు. అంటే 10 సంవత్సరాలు మీరు ఏకఛత్రాధిపత్యంగా పరిపాలించి జనాల డబ్బులు దోసుకోవడమే కాకుండా అన్నిటి విషయాల్లో కూడా మీరు అన్ని కూడా సంస్థలు కూడా నిర్వీర్యం చేశారు. అందుకనే ఈ దశగా ప్రయత్నాలు ప్రజలు ఆలోచించడం మాత్రం తప్పకుండా బీఆర్ఎస్ పార్టీకి గడ్డు పరిస్థితులే. బీఆర్ఎస్ పార్టీ తప్పకుండా ఇక్కడ కనుమరుగవడంలో అంటే ఈ అంశాలన్నింటి కూడా మనం క్రోడీకరించి చూసినట్టయితే బీజేపీ పార్టీకి బలం చేకూరి బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ తీవ్రంగా నష్టపోయి సరే ఈ టర్మ్ కాకుండా నెక్స్ట్ టర్మ్కైనా కానీ దాదాపు క్లోజ్ అయ్యడానికి ఎక్కువ అవకాశాలు కనబడుతుంది.